మీ పిల్లలు మ్యాథ్స్ సైన్స్ లో డల్ గా ఉన్నారా? హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ కావాలంటే ఆన్లైన్ ట్యూషన్ ట్యూటోరిక్స్ లో జాయిన్ అవ్వండి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati కి సంబంధించి ఇప్పటివరకు రవాణా వ్యవస్థలను ఏర్పాటు చేయడం పైన, దానికి కావాల్సిన మౌలిక వసతులపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇక మీదట రవాణా వసతులు కల్పించడం పైన దృష్టి పెట్టాలని నిర్ణయించింది. దీనిలో ప్రధానంగా రోడ్డు రవాణాకు సంబంధించినటువంటి వ్యవస్థలపైన ఆర్టీసీ కొన్ని ప్రతిపాదనలు తయారు చేసింది. Amaravati లో ప్రతిపాదిస్తున్నటువంటి తొమ్మిది నగరాలకు సంబంధించి ఆల్రెడీ ఇంతకు ముందర మాస్టర్ ప్లాన్ తయారు చేసినప్పుడే రవాణా వ్యవస్థలకు సంబంధించినటువంటి ప్రణాళికలోనే ఎక్కడెక్కడ బస్ స్టాండ్లు రావాలి, ఎక్కడెక్కడ ట్రాన్స్పోర్ట్ హబ్స్ రావాలి, అలానే Amaravati కి వెళ్ళేటువంటి ప్రధాన మార్గాలకి ఇతర ప్రాంతాలకి కనెక్టివిటీ, దీనిపైన కొన్ని ప్రణాళికల్ని రూపొందించారు. ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి ఫైనల్ కన్క్లూజన్ మళ్ళీ ఏపీఎస్ఆర్టీసీ ద్వారా కొన్ని ప్రతిపాదనల రూపంలో వెళ్ళబోతుంది. మొత్తం ఒక పది బస్ స్టాండ్లు నిర్మించేందుకు కొన్ని ప్రణాళికల్ని ఏపీఎస్ఆర్టీసీ తయారు చేసింది. అలానే ఇంటర్చేంజ్ హబ్లు కూడా మూడు నిర్మించేందుకు తాజా ప్రతిపాదనలు పెట్టబోతుంది. అంటే మొత్తం దీనికోసం కనీసం నూట అరవై ఐదు ఎకరాల భూమిని ఆ ఏపీసీఆర్డీఏ నుంచి ఆర్టీసీ కోరేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ ఇంటర్చేంజ్ హబ్లు ఏంటి, బస్ స్టాండ్లు ఏంటి, వీటికి సంబంధించినటువంటి అంశాలను ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించినటువంటి ప్రణాళిక వచ్చిన ప్రతిసారి మనం ఈ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి అంటే inner ring road, outer ring road, total core capital area, ఈ ఈ మూడు ఈ మూడు అంశాలతో ముడిపడినటువంటి రవాణా వ్యవస్థ గురించి మాట్లాడాల్సి ఉంటుంది. అలానే మాస్టర్ ప్లాన్ తయారు చేసేటప్పుడే ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా తయారు చేశారు. ఇది అప్పట్లో రూపొందించినటువంటిది. అయితే కొన్ని మాడిఫికేషన్స్తో ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమాలను దశల వారీగా అమలు చేయాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసైడ్ చేసినటువంటి నేపథ్యంలో ఆర్టీసీ కొన్ని ప్రతిపాదనలు చేసింది. ఇక్కడ ఈ కనిపిస్తున్నటువంటి వైలెట్ కలర్లో కనిపిస్తున్నటువంటి చుక్కలన్నీ కూడా ఇంటర్చేంజ్ హబ్బులుగా భావిస్తాము. ఇంటర్చేంజ్ హబ్బులు ప్రతిపాదనలు చేశారు. అయితే ఇంటర్చేంజ్ హబ్బులకు సంబంధించి తాడేపూడి, అనంతవరం, కృష్ణ కృష్ణాయపాలెం, నిడమర్రు ఈ నాలుగు చోట్ల ఇవి నిర్మించాలనుకున్నా. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి రిక్వైర్మెంట్స్ పరంగా మూడు చోట్ల కృష్ణాయపాలెం లోపల వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఏది డ్రాప్ చేస్తారనేది క్లారిటీ ఉండాలి. ఎందుకంటే ఇటు నుంచి వచ్చాయి, వైజాగ్ నుంచి వచ్చేటువంటి మార్గాలన్నింటినీ కూడా ఇటు నుంచి కనెక్ట్ చేస్తుంది. అలానే ఇటువైపు రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చేటువంటి ప్రాంతం మొత్తాన్ని కూడా ఈ హబ్ కనెక్ట్ చేస్తుంది. ఇటు చెన్నై వైపు వెళ్ళేటువంటి మార్గాల్ని ఈ హబ్ కనెక్ట్ చేస్తుంది. కాబట్టి ఈ వీటిలో చెన్నై మార్గం, బెంగళూరు వెళ్ళేటువంటి మార్గం కూడా ఇటు నుంచే ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఏది డ్రాప్ చేస్తారు ఈ మూడిట్లో అనేది చూడాలి. కానీ ఓవరాల్గా ప్రస్తుతం అయితే మూడు హబ్లు నిర్మించాలని చెప్పని ఒక ప్రతిపాదనని ఏపీఎస్ఆర్టీ తయారు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ మూడు హబ్బులు నిర్మిస్తారు. ఈ మూడు హబ్బులకి సంబంధించి ఒక్కొక్క హబ్కి ఇరవై ఐదు ఎకరాల చొప్పున డెబ్బై ఐదు ఎకరాలు మొత్తం అవసరం అవుతుందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేటువంటి అవకాశం ఉంది. ఇది ఆర్టీసీ చేస్తున్నటువంటి ప్రతిపాదన. సో ఈ ఇవి ఇంటర్స్టేట్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వాహనాలన్నీ కూడా ఇక్కడ ఆగుతాయి. సో ఈ రెండు హబ్బుల్లో ఫస్ట్ ప్రతిపాదించింది అయితే రెండు ఉన్నాయి. ఈ రెండింటిలో ఒకటి డ్రాప్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇది Amaravati లోపలికి వచ్చేటువంటిది, ఇది కంటిన్యూ చేస్తారా, Amaravati బయట నుంచి ఉండేటువంటి కంటిన్యూ చేస్తారా అనేది వాళ్ళు చాయిస్గా తీసుకుంటారు. ఇక ఇవి కాకుండా ఇంటర్నల్గా ఇక్కడ డెవలప్ చేసేటువంటి క్రమంలో సిటీకి సంబంధించినటువంటి కనెక్టివిటీ, ఇంటర్నల్ కనెక్టివిటీ అనేది చాలా ముఖ్యమైనది. Amaravati ని తొమ్మిది నగరాలుగా విభజించారు కాబట్టి తొమ్మిది నగరాల్లో కూడా ఒక్కొక్క నగరంలో ఒక బస్ స్టాండ్ పెట్టాలనేటువంటి ప్రతిపాదన ఇప్పుడు ఆర్టీసీ చేస్తుంది. అంటే ఇంటర్నల్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి విజయవాడ, గుంటూరు లాంటి పట్టణాలను టచ్ చేయడానికి, తాడేపల్లి ఇటువైపు తాడేపల్లి, తెనాలి ఇటువైపు వెళ్ళేటువంటి వీటన్నిటి కోసం కూడా తొమ్మిది నగరాల్లో, నవనగరాల్లో తొమ్మిది బస్ స్టాండ్లని ప్రతిపాదిస్తుంది. ఇంటర్సిటీ టెర్మినల్స్ కింద మనం వీటిని చూడాల్సి ఉంటుంది. సో ఈ ఇంటర్సిటీకి తొమ్మిది బస్ స్టాండ్లు కట్టాలంటే ఒక్కొక్క దానికి కూడా బస్ స్టాండ్తో పాటు బస్ డిపో కూడా కట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. నార్మల్గా బస్ స్టాండ్ ఏమో రాకపోకలకు ఉంటుంది, బస్ డిపో ఏమో ఇంటర్నల్ మెయింటెనెన్స్, రిపేరు, అలానే వర్క్షాప్ ఇవన్నీ కూడా అక్కడ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. సో ఈ తొమ్మిది బస్ స్టాప్లకి, బస్ స్టాండ్లకి, తొమ్మిది డిపోలకి సంబంధించి చూస్తే కనుక బస్ స్టాండ్కి ఒక ఐదు ఎకరాలు, డిపోకి ఒక ఐదు ఎకరాలు, అంటే ఒక్కొక్క దానికి పది ఎకరాల చొప్పున కేటాయించాలనేటువంటి ప్రతిపాదనని ఏపీఎస్ఆర్టీసీ సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. సో మొత్తం తొమ్మిది బస్ స్టాండ్ల కోసం తొంభై ఎకరాలు, ఆల్రెడీ డెబ్బై ఐదు ఎకరాలేమో ఇంటర్ ఇంటర్నల్ ఇంటర్చేంజ్ హబ్ల కోసం అని చెప్పి అనుకుంటున్నారు. మొత్తం కలిపి నూట అరవై ఐదు ఎకరాల భూమి ఇప్పుడు ఆర్టీసీకి Amaravati లో కావాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని ఇమీడియట్గా కనుక శాంక్షన్ చేస్తే స్మార్ట్ సిటీస్ పథకం కింద, అలానే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి కొన్ని గ్రామీణ అర్బనైజేషన్ అంటే పట్టణాభివృద్ధి పథకాలకు సంబంధించినటువంటి స్కీమ్స్ను ఉపయోగించుకోవడం ద్వారా నిధులు దక్కించుకోవాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. ఇది Amaravati డెవలప్మెంట్ అథారిటీ ఇచ్చేటువంటి క్లారిటీని బట్టి ఈ పనుల్ని వేగంగా మొదలు పెట్టాలి. Amaravati లో రాకపోకలు పెరిగేటువంటి క్రమంలో, ఇంటర్నల్ రోడ్ సిస్టమ్స్ డెవలప్ అయ్యేటువంటి క్రమంలో ఈ బస్ స్టాండ్లు కూడా రెడీ అయితే అక్కడ వసతుల కల్పనతో పాటు రాకపోకలకు సులువైనటువంటి Amaravati లో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళాలంటే ఈ బస్ స్టాండ్లు ఉపయోగపడతాయి. కాబట్టి ఎలా వీటిని డెవలప్ చేయాలి, బయట నుంచి వచ్చేటువంటి వాటి కోసమేమో ఈ ఇంటర్నల్ హబ్లు హబ్లు డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మొత్తం మీద ఒక సమగ్ర ప్రణాళికతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏపీఎస్ఆర్టీసీ ప్రతిపాదనలు ఇవ్వబోతుంది. ఇది ఏపీసీఆర్డీఏ ఫైనల్ చేసిన తర్వాత నూట అరవై ఐదు ఎకరాల భూములు కేటాయించడంతో పాటు దీనికి కావాల్సినటువంటి నిధుల సమీకరణ పైన ఆర్టీసీ ఫోకస్ పెట్టబోతుంది. అంటే రాబోయే రోజుల్లో ఒక రెండేళ్ల లోపే ట్రాన్స్పోర్ట్కి సంబంధించి అంటే రహదారి వ్యవస్థని డెవలప్ చేసేటువంటి క్రమంలోనే దానికి కావాల్సినటువంటి ఇతర సామాగ్రిని కూడా డెవలప్ చేసే పనిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిమగ్నమైంది. దానికి తగ్గట్టుగా ఏపీఎస్ఆర్టీసీ కూడా ప్రణాళికలను సిద్ధం చేసుకుంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.